కోరిన కోరికలు తీర్చే లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ మనం వెళ్ళే దారి నడక దారిని వెళ్ళేటప్పుడు ఇక్కడ చెట్టు త్వరలో వినాయకుడు వెలిసేటండి. త్వర అంటే చెట్టు వేరులే వినాయకుడు రూపంలో ఉన్నాయండి ఇక్కడ మేము చూసింది. హాయ్ అండి, ఈవేళ ఓం నమో నరసింహాయ నమః అంటూ లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని అయితే మాత్రం లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తున్నాను. ఈవేళ మేము మా ఆయన గారు, పిల్లలు, మా అల్లుడు, మేము అందరం కలిపి గుడికి అయితే మాత్రం వెళ్తున్నామండి. ఇది మేము వెళ్తే నిజంగా దేవుడు అనుగ్రహం లేనిదే మనం ఎక్కడికి వెళ్ళలేమని నేను ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉంటాను. అది అక్షరాల నిజమండి. మనం అన్నీ ఉన్నా, డబ్బులున్నా సరే, మనం వెళ్ళిపోవాలి అనుకున్నా సరే అక్కడ ఆయన అనుగ్రహం ఉండాలి. ఏ దేవుడు అనుగ్రహం అయినా సరే మనం లేనిదే అసలు అయితే మాత్రం వెళ్ళలేము అని మాత్రం నేను అది ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకు అంటే అసలు అనుకోకుండా మనం కూడా వెళ్ళిపోయిన రోజుల్లో నేనేనండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వారంలో ఒక వారం భద్రాచలం వెళ్ళిపోయి, ఇంకో వారం అంతర్వేది వెళ్ళిపోయి, ఆ వారం చివరిని లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుంటాను అని అస్సలు అనుకోలేదు. అనుకుని ప్రయాణం అయితే కూడా అస్సలు అవ్వదు. నేను అది కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎప్పుడైనా సరే ఏదో ఒకటి పలానా చోటకు వెళ్ళాలి, చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాం, అస్సలు అవ్వదండి. మనం అనుకున్నప్పుడు అనుకోకుండా ఉంటేనే అలా వెళ్ళిపోతూ ఉంటాము. ఆయన అనుగ్రహం ఉంటే ముందరే వెళ్ళిపోతాం. అయితే వెళ్ళిన తర్వాత మేము బస్సు మీద అయితే మాత్రం వెళ్ళాం. వెళ్ళి పైకి కొండ మీదకి బస్సు అయితే ఎక్కాం. కొంచెం లేటుగా వెళ్తున్నాము, వేళ సండే జనాలు ఉంటారని తెలుసు. అయితే కొంచెం టిఫిన్ అయితే మాత్రం తెప్పించుకొని టిఫిన్ తినేసి పూర్తిగా మనం మడి ఆచారాలతో వెళ్ళాలి అనే నియమం అంటూ ఏమీ పెట్టుకోకూడదు. ఎప్పుడైనా సరే నేను ఈ గుడికి వెళ్ళేటప్పుడు లాంగ్ జర్నీలో మనం అంటే మన దేవుడి దర్శనం లేట్ అవుతుంది అనుకున్నప్పుడు అసలు అలాంటివి నియమాలేమి మనకి దేవుడేం తినకుండా రావద్దని ఎప్పుడూ చెప్పలేదు. అలానే భోజనం చేసి వెళ్ళను, అది కూడా ఉంది. అయితే మేము దర్శనానికి అయితే మాత్రం వెళ్ళే మాత్రం కొంచెం టిఫిన్ అయితే మాత్రం ఈ విధంగా తినేసి కొంచెం అక్కడేనండి డౌన్లోకే ఉంటుంది గుడి, డౌన్లోకే టిఫిన్ తినేసి అయితే మాత్రం వెళ్ళాం. ఇక్కడ ఈ చిన్న పిల్లని చూస్తే నాకు చాలా ముద్దొచ్చిందండి. ఆడపిల్లలు వద్దు మగపిల్లలే కావాలి అంటూ ఉంటారు. ఆడపిల్ల ఏం పాపం చేసుకుందండి, నాకు అర్థం కాదు. అయితే నాకు కోపం వస్తుంది అలా అంటేను. వాళ్ళకి ఆడపిల్లలు ఒకళ్ళు ఉంటే మగపిల్లలే కావాలనుకుంటారు. అది వీళ్ళు అనుకుంటే అవ్వదండి, భగవంతుడు ఇచ్చిన దాంతో వీళ్ళు తీసుకోవాల్సింది అంతే. ఏదైనా సరే ఆస్వాదించవలసిందే, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే. కానీ మనం ఇదే కావాలి అని మాత్రం నొక్కి ఒక్కాడించి 10 సార్లు మనుషుల దగ్గర ఎవరి దగ్గర చెప్పకండి దయచేసి ఆ ఒక్క మాట కూడా.
మనం ఆడపిల్లలమే కదా, ఆడవాళ్ళమే కదా. అయితే మేము గుడిలోకి అయితే మాత్రం వెళ్ళే ముందర ఈ వీడియో అవి తీయడానికి అవి ఏమీ లేకుండా ఫోన్లు అన్నీ మాత్రం తీసేసుకున్నారు. మేము దర్శనం అన్నీ చేసుకుని మేము 100 రూపాయల దర్శనం టికెట్ దాంట్లో అయితే వెళ్ళాము. లాంగ్ నేనంటే 300 దాంట్లో వెళ్ళడానికి జనాలు చాలామంది ఉన్నారు. అయితే అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే 300 దాంట్లో తీసుకుంటే జనాలు మనం దర్శనం గమ్మున అయిపోతుంది అని అనుకుంటారు. అది ఓవర్ థింకింగ్ అనుకుంటాను నేనైతే మాత్రం. ఫ్రీ దర్శనం దాంట్లో మనం నుంచోలేము అనుకుంటారు, కాకపోతే మీడియంగా ఉంటారు, కొంచెం ఉంటారు. అయితే 100 రూపాయల దాంట్లో ఎప్పుడు కూడా కొంచెం ఫాస్ట్గా వెళుతారు. 300 దాంట్లో ఒకసారి వదులుతారు. అవే మొత్తం ఫుల్ జనాలు అయితే మాత్రం చాలామంది ఉన్నారు. ఆ విధంగా అయితే మాత్రం మేము 100 రూపాయల టికెట్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మళ్ళీ వెళ్ళి నేను ఫోను గబగబా లడ్డూలు తీసుకునే లోపల ఈ వీడియో తీయటం కోసం అని నేను ఆ చివరికంటే మళ్ళీ మీ వెళ్ళిన వాడికి ఐడియా ఉంటుందండి, ఎక్కడ ఫోన్లు పెళ్ళాకు తీస్తారు, ఎక్కడ లడ్డూలు ఇస్తారు, ఎక్కడ దర్శనం అవుతుంది. ఇక్కడి నుంచి వచ్చి మళ్ళీ నేను అంత ఎండలోనూ కూడా గబగబా వెళ్ళి ఈ వీడియో తీయటం కోసమని నేను చూపించడం కోసం అని కొంచెం లోపలికి వెళ్ళి ఈ విధంగా తీసుకున్నాను. అమ్మ నీకు సరిగ్గా తీసుకోవడం రావట్లేదు అమ్మ అంటూ ఉంటాడు మా అబ్బాయి. కానీ మనం ఒకసారి మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి కదా. అయితే ఆ విధంగా నేను లోపలికి వెళ్ళి పోలీసు వాళ్ళు తిడతారు, అది వాళ్ళకి అది డ్యూటీ అనుకోండి. కానీ ఒక్కొక్కసారి వాళ్ళు గుళ్ళో దేవస్థానం వాళ్ళు పెట్టిన ఫోటోలు కూడా మనకి బయటకు వస్తూనే ఉంటాయి కదా. అయితే మనం అంత డీప్గా వెళ్ళి తీస్తాను అని అంటలేదు, కానీ కొంచెం అయితే మాత్రం తీస్తాను. ఈ లైన్ అంతా కూడా మజ్జిగ అమ్ముతూనే ఉంటారండి. మనం తెలిసే ఉంటుంది, పుచ్చకాయలు, శనగలు, చిరుతిండి అంటూ ఏమి దొరికినంటే. మొన్న వెళ్ళినప్పుడైతే మాత్రం మేము మీకు వీడియో పెట్టాను ఒకసారి వీడియో, అప్పుడైతే మాత్రం పనసకాయల సీజన్లో పెట్టానండి, పైనాపిల్ పనసకాయ. ఇక్కడ నక్షత్ర వనం, మనం ఏ నక్షత్రం వాళ్ళు ఆ నక్షత్రం వాళ్ళకి అంటే మనం దానికి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో చెట్టు చుట్టూ రాసి ఉందండి. ఆ మంత్రం, చిన్న మంత్రం ఒకటి ఉంది. ఆ మంత్రం చదువుకుంటూ ఏ నక్షత్రం వాళ్ళు, మేము ఎవరికి వాళ్ళని డివైడ్ అయిపోయాం. ఇక్కడైతే మాత్రం ఎవరికి వాళ్ళు ప్రదక్షిణాలు చేసుకోవాలి కదా. అయితే అలా నక్షత్ర ప్రదక్షిణం అయితే మాత్రం చేసుకుని దర్శనం అయితే చేసుకుని మేము రిటర్న్ అయితే మాత్రం బయలుదేరామండి. వెళ్ళే దారిలో అయితే మాత్రం వచ్చేటప్పుడు బస్సు మీద ఎక్కాము పైకి కొండ మీదకి. వెళ్ళేటప్పుడు అయితే మాత్రం మా అమ్మాయి అంతా మా అల్లుడు మీ అంతా నడుచుకుంటూ అయితే మాత్రం కిందకి మెట్లు దిగి వెళ్ళామండి. 1000 మెట్లు పై మాటే ఉంటాయి, టైం తీసుకుంటుంది కొంచెం. కాకపోతే అలాగా దర్శనం చేసుకుని టైం ఉన్నా ఇంకా ఆదివారమే కదా అని చెప్పేసి అలా దిగుతూ నడుచుకుంటూ కిందకైతే వెళ్ళాం. చూసారు ఈ 300 క్యూ టికెట్ ఎంతమంది ఉన్నారో, ఇందాక అంతమంది లేనే లేరు కదా. 300 రూపాయలు అంటే చాలామంది ఉన్నారు దర్శనం. మళ్ళీ వీళ్ళందరినీ వీడియో తీసుకుంటూ వెనకైతే మాత్రం నేను రిటర్న్ అయిపోయాము. వెళితే కింద దారిలో కిందకి నడుచుకుంటూ అయితే మాత్రం ప్రయాణం సాగించాం.
చెట్టు త్వరలో వెలిసిన వినాయకుడు అన్నాను కదండి, సేమ్ మనిషిలాగే కాళ్ళు అవి ఉన్నాయి వినాయకుడు. ఎప్పుడో ఒకట ఇప్పుడు దాన్ని ఇంకా డెవలప్ చేస్తారు. వెనకాల మెట్లు అవి అయితే కడుతున్నారు. మేము నడక వచ్చేదారిలో నాకు ఇలా శివలింగం ఇవన్నీ మా అల్లుడు మా అమ్మాయి నడుచుకుంటూ వస్తున్నాం. మేమంతా కలిపి మొక్కుకుంటే ఈ విధంగా మొక్కుకోవాలి దేవుడికైనా గట్టిగా అనుకుంటాను నేనైతే మాత్రం. చుట్టూ వ్యూ అయితే మాత్రం సూపర్ ఉందండి. ఇవి నా సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి దర్శనం సింహాచలం. ఇది స్టోరీ అండి, నా అనుభవం చెప్పానంతే. మేము వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ నెల నెల అంతా కూడా నేను ఏవో టూర్లు ఇలా పెడుతూనే ఉంటున్నానండి. వెళ్తున్నాను, చూపిస్తా.